అదృష్టమైశ్వర్యం. ఇవాళ రేవతి నక్షత్రం వాళ్ళు ఏ పరిహారం చేస్తే సమస్త దోషాలు పోతాయి? ఎందుకంటే ఏలినాటి శని దోషం, కంటక శని దోషం, జన్మ శని దోషం పూర్తిగా రేవతి నక్షత్రం వాళ్ళకి అసలు టైం బాలేదు. కాబట్టి ఈ రేవతి నక్షత్రం వాళ్ళు తప్పకుండా ప్రతి మంగళవారం రోజు దగ్గరలో ఉన్న శివాలయంలో మీ పేరుట రుద్రాభిషేకం చేయించాలి. ఎప్పటి వరకు? ఆగస్టు ముప్పయో తారీఖు వరకు. ఈ నెల ముప్పయో తారీఖు లోపు ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు ప్రతి మంగళవారం మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో మీ పేరుతోని మీ నక్షత్రంతోని రుద్రాభిషేకం చేయించండి. అది అయిపోయిందా? ఇక ఈ రేవతి నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు దేవి ఖడ్గమాల విన్నా, దేవి ఖడ్గమాల చదివినా అనుకున్న పనులు పూర్తవుతాయి, శని దోషాలు పోతాయి, ఏలినాటి శని దోషం తగ్గుతుంది. అలాగే ఖచ్చితంగా చేతికి డబ్బు రావటం, చేతిలో డబ్బు నిలబడడం, ఇవన్నీ కూడా మీరు ఈ నెలలో రిజల్ట్ చూస్తారు. నేను మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్ చూడాలి, నేను చెప్పింది వినాలి అని నేను చెప్పట్లేదు. ఎంతోమంది వందలాది వందలాది మంది ప్రతిరోజు నన్ను ఫోన్ ద్వారానో డైరెక్టో కలుస్తూనే ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, రేవతి నక్షత్రం వాళ్ళకు చాలా కష్టాలు ఉన్నాయి, నేను చూస్తున్నాను. ఈ పరిహారం చేయండి, రక్షింపబడతారు.